మా ఇంటికి ఒక పార్సల్ వచ్చింది. ఎంత కష్టపడి మేము ఈ పార్సల్ అయితే కొన్నాం ఫ్రెండ్స్. ఈ పార్సల్ ఏమనుకుంటున్నారు చెప్పండి. ఈ బాక్స్ని చూసి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. వావ్, నేను ఒక పెయింటర్ని. నేను మంచి డ్రాయింగ్ వేసేసి యూట్యూబ్లో పెద్ద సక్సెస్ పొందుదాం అనుకుంటున్నాను. దానికోసం అయితే కనుక మా ఆయన్ని సతాయించి సతాయించి ఇది కొనిచ్చుకున్నాను. ఇది బ్యాగ్ చూడండి. ఎట్లా కానీ యూట్యూబ్లో సక్సెస్ అవుతాను, మీ అందరి ఫేస్ గీసేస్తాను. ఇది వచ్చేసి ఖరీదు 300 చిల్లర, 400. దీని మీద నెంబర్లు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45 వచ్చింది. ఎన్ని ఉన్నాయి? ఎన్ని కావాలా?
48.
48? నేనేం తప్పించినట్టు. ఏమో మళ్ళీ ఎంచుకో. ఊరికే ఫ్రెండ్స్, నాకు పెన్ను సరిగా పట్టుకునేది కూడా రాదు. ఇది మా పాపకు డ్రాయింగ్ అంటే బాగా ఇష్టం. బాగా డ్రాయింగ్ అనేది వేస్తూ ఉంటుంది. మా పాప కోసము ఇవైతే నాకు ఆర్డర్ అయితే పెట్టేశాము. చూడండి, భలే వచ్చేసినాయి. ఒక బుక్ ఇచ్చిరా, గీస్తాను నేను బాగా డ్రాయింగ్. ఫస్ట్ టైం నేనే గీస్తా. మా పాప బుక్ తెమ్మంటే చూడండి, మహాభారతం బుక్ తెచ్చింది. ఇవి క్యాప్స్ రెండు వైపులు ఉండేటివి, నేను అనుకోలేదు. వావ్,
సన్నగా అది.
సన్న గీస్తుంది. ఎవరి బొమ్మ ఎలా? ఇది కన్ను రెప్ప, ఐబ్రో ఎంత సన్న గీసినా చూడు. ఇంకా ఐబ్రోస్. బా, మా పాప చాలా కోపంగా ఉంది ఫ్రెండ్స్. బా అబ్బా అంటుంది. ఈ వల్ల ఏమొచ్చది? ఇది చిన్నగా వచ్చేసింది. ఇప్పుడు గుడ్డు పెట్టాము. ఇది కోడిగుడ్డు, ఈడొక కోడిగుడ్డు. ఓయమ్మ, మెలకన వచ్చింది. ఇది లా వచ్చింది, సన్నగా వచ్చింది. అన్నీ ఇంతేనా? దీంట్లో మంచి కలర్ ఇది purple colour, purple purple purple.
ఎందుకు అట్లా చేస్తున్నావు?
ముక్కు గిజ్జాం పర్పుల్ కలర్తో. ముక్కు ఇవి ఉలుగుతున్నాయి ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి.
ఉలగాలని సడన్గా తీసిన.
అట్టంటావా? ఇవాళ పెద్ద సైజు, ఇవాళ చిన్న సైజు అని గీసినారు. అబ్బో, ఇలా బొమ్మలు కూడా ఉన్నాయి. పెదవులు లిప్స్టిక్ కలర్ వేస్తున్నా నేను. Six lipstick. Wow, ఎంత అందంగా ఉన్నాయో పెదాలు. ముక్కులోంచి చీమిడి కారుతుంది. వర్షం పట్టింది, అందుకే వేసిన. ఫ్రెండ్స్, మా పాప నేను వేసిన మంచి డ్రాయింగ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. అందంగా ఉంది కదా. అవునా కలర్. ఇంకా ఇది మా పాపది. మా పాప సంతోషం పళ్ళు ఈ అని నవ్వుతా ఉంది. వీడియో తీసా, ఎప్పుడెప్పుడు వీడియో అయిపోతుందా చూసుకుందామా అనేసి. Okay friends, bye. మా పాప సంతోషానికి హద్దులు లేవండి. పైకెత్తు తల. నవ్వుతున్నాలే లోపల లోపల తెలుసులే. ఈ పార్సల్ రావాలనేసి రోజు అయితే కనుక పెట్టినాను ఆర్డరు. ఎదురు చూస్తూనే ఉన్నాం. దాంట్లో ఓపెన్ చేయడం ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చిందని చూస్తూ ఉన్నాము.